ఏడాది అభిమానులను, ప్రేక్షకులను భారీగా నిరాశపరిచిన చిత్రాల్లో ఒకటి Hari Hara Veera Mallu. ఎన్నికల్లో దేశం మొత్తం రీసౌండ్ వచ్చే రేంజ్ విజయాన్ని అందుకుని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawankalyan నుండి వచ్చే ఈ సినిమాని ఒక పండుగలాగా జరుపుకోవాలని అభిమానులు భారీ ప్లానింగ్స్ చేసుకున్నారు. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్ కి టికెట్ రేట్స్ ఆరు వందల నుండి ఏడు వందల రేంజ్ లో పెట్టినప్పటికీ కూడా అభిమానులు ఎగబడి మరీ ఈ చిత్రానికి వెళ్లారు. కేవలం ప్రీమియర్ షోస్ నుండి ఈ చిత్రానికి పదిహేడు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందంటేనే అర్థం చేసుకోవచ్చు ఫ్యాన్స్ ఈ చిత్రం మీద చూపించిన ప్రేమ ఎలాంటిదో. అంత ప్రేమతో వెళ్లిన సినిమాకు డైరెక్టర్ అత్యంత నాసిరకమైన క్వాలిటీ సినిమా ఇస్తే ఎంత బాధగా ఉంటుందో మాటల్లో వర్ణించలేం. ఈ సినిమా సెకండ్ హాఫ్ అభిమానులకు ఒక పీడకల లాంటిది. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్లు కూడా ఏఐని ఉపయోగించి అద్భుతమైన గ్రాఫిక్స్తో వీడియోలు చేస్తున్న రోజులువి. అలాంటి రోజుల్లో ఇలాంటి విఎఫ్ఎక్స్ సన్నివేశాలు చూసి అభిమానులకు నోటి నుండి మాట రాలేదు. త్రివిక్రమ్ ఒక ఫంక్షన్లో చెప్పినట్టు జేబులో చేతులు పెట్టుకుని ఎటో వెళ్ళిపోయాను, ఎక్కడికి వెళుతున్నానో కూడా నాకు తెలియదు అనే డైలాగ్ అభిమానులకు సరిగ్గా సూట్ అవుతుంది. ప్రీమియర్ షోస్ చూసిన అభిమానుల పరిస్థితి ఇదే పాపం. పోనీలే ఈ సినిమా గోల వదిలింది, ఇక సంతోషంగా ఉండొచ్చు, ఓజీ మానియాలో మునిగి తేలుదాం అనే అభిమానులు మూవ్ ఆన్ అయిపోయారు. కానీ దరిద్రమంతా తేలికగా వదలదు కదా. నిన్ననే ఈ కళాఖండం అమెజాన్ ప్రైమ్ లో ప్రత్యక్షమైంది. ఈ సినిమా అమెజాన్ లోకి వచ్చినప్పటి నుండి నెటిజన్స్ ఈ చిత్రంలోని సన్నివేశాలను ఒక్కొక్కటిగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ డైరెక్టర్ జ్యోతి కృష్ణ అద్భుతమైన దర్శకత్వ ప్రతిభ ఎలాంటిదో అందరికీ చూపించారు. డైరెక్టర్ క్రిష్ తీసిన సన్నివేశాల వరకు ఎలాంటి వంకలు పెట్టడం లేదు, కానీ జ్యోతి కృష్ణ తీసిన సన్నివేశాలను మాత్రం విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఒక్కటంటే ఒక్క సన్నివేశం కూడా పర్ఫెక్ట్ గా తీయలేదు. అభిమానులు కూడా వీటిని చూసిన తర్వాత సినిమాలో ఇన్ని బొక్కలున్నాయా అని వాపోతున్నారు. సన్నిహితులు అని నమ్మి ఇలాంటోళ్లకు సినిమా అవకాశం ఇచ్చినందుకు pawankalyan కి తండ్రి కొడుకులు వెన్నుపోటు పొడిచారు అంటూ ట్విట్టర్లో pawankalyan అభిమానులు నిర్మాత ఎన్ రత్నం జ్యోతి కృష్ణని ట్యాగ్ చేసి తిడుతున్నారు. సోషల్ మీడియాలో ఈ సినిమా సన్నివేశాలపై జరుగుతున్న ఫన్నీ ట్రోల్స్ కొన్ని మీకోసం అందిస్తున్నాం, చూడండి.
ఎవరది ఎవరది అతగా.